అందరికీ నమస్కారం. Jai Srikrishna ఛానల్కు స్వాగతం. ఈరోజు ఎంతో విశేషమైనటువంటి అనంత పద్మనాభ వ్రతం, అనంత పద్మనాభ చతుర్దశి అనగా భాద్రపద శుక్ల చతుర్దశి నాడు జరుపుకునేటటువంటి వ్రతం అనంత చతుర్దశి వ్రతం లేదా అనంత పద్మనాభ వ్రతం. ఇది హిందూ సాంప్రదాయంలో ఉన్నటువంటి కామ్య వ్రతాలలో ప్రధానమైనటువంటి వ్రతం అని పురాణాలు చెబుతున్నాయి. కష్టాలలో మునిగున్నప్పుడు బయటపడటానికి ఒక ఉత్తమమైనటువంటి సాధనంగా ఈ వ్రతాన్ని భావించడం తరతరాలుగా వస్తుంది. ఎంతో పూర్వకాలం నుండి ఈ యొక్క వ్రత ప్రస్తావన భారతావనిలో కనిపిస్తూ ఉండడం ఎంతో విశేషం. పాండవులు వనవాసం సమయంలో కష్టాలను అనుభవిస్తూ ఉన్నటువంటి ధర్మరాజు శ్రీకృష్ణుణ్ణి వాటి నుండి గట్టెక్కేందుకు ఏదైనా కానీ వ్రతం ఉంటే చెప్పమని అడుగుతాడు. అప్పుడు కృష్ణుడు అనంత పద్మనాభ వ్రతాన్ని భాద్రపద శుక్ల చతుర్దశి నాడు చేయమని చెప్పి చెబుతాడట. ఇప్పుడు అనంతుడన్నా అనంత padmanabhaswamy అన్న సాక్షాత్తు కాలమే అని చెబుతాడట శ్రీకృష్ణుడు. యుగ, సంవత్సర, మాస తదితర కాలమంతా కూడా తన యొక్క స్వరూపమే అని చెబుతాడు. అనంత పద్మనాభుడంటే కాలస్వరూపుడైనటువంటి వైకుంఠవాసుడి యొక్క అవతారమే శ్రీకృష్ణుడు. పాలకడలిలో శేషశయ్య మీద పవలించి ఉన్నటువంటి బొడ్డు పద్మంలో బ్రహ్మదేవుడు కూర్చొని లక్ష్మీదేవి పాదాలు ఒత్తుతూ ఉన్నటువంటి ఆ యొక్క దివ్యమంగళ స్వరూపమే అనంత పద్మనాభుడు. ఈ యొక్క వ్రతమహిమతో కృతయుగంలో సుశీల, కౌండిన్య దంపతుల యొక్క సకల సంపదలు సుఖ సంతోషాలతో జీవించినట్లుగా పురాణాలు చెబుతున్నాయి. ఈ వ్రతంలో భూభారాన్ని వహిస్తున్నటువంటి అనంతుణ్ణి, ఆ ఆదిశేషుణ్ణి శయ్యగా చేసుకుని పవళించి ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువును పూజించడం మనకు తెలుస్తుంది. వ్రతానికి సంబంధించినటువంటి ఈరోజు కథ ఎవరైతే వింటారో వారికి ఉన్నటువంటి సకల పాపాలు కూడా హరించుకుపోతాయి. మరి ఎంతో పవిత్రమైనటువంటి విశేషమైనటువంటి అనంత పద్మనాభ వ్రతకథ గురించి తెలుసుకుందాం. సూత మహర్షుల వారు శౌనకాది మహర్షులందరినీ కూడా కూర్చోబెట్టుకొని వారితో ఈ విధంగా చెబుతున్నాడు. ఓ మునిశ్రేష్ఠులారా, ఈ లోకమున మనుష్యులు ఎవరైతే దరిద్రం వలన పీడింపబడుతూ ఉన్నారో, ఎవరైతే ఆ దరిద్రాన్ని ఎప్పుడూ కూడా మోస్తూ సకల కష్టాలను అనుభవిస్తూ ఉన్నారో, అలాంటి దారిద్ర్యాన్ని తొలగించేందుకు శ్రేష్టమైనటువంటి ఒక వ్రతం ఉంది. దాని గురించి చెబుతాను వినండి. పూర్వం పాండురాజు పుత్రుడైనటువంటి ధర్మరాజు తన యొక్క తమ్ములతో అరణ్యవాసం చేస్తూ ఎన్నో కష్టాలను అనుభవిస్తూ ఒకనాడు శ్రీకృష్ణుని గాంచి, ఓ మహాత్మా, నేను నా తమ్ములతో కలిసి అనేక దినాలుగా ఈ అరణ్యవాసం చేస్తూ ఎన్నో కష్టాలను అనుభవిస్తూ ఉన్నాను. ఈ విధమైనటువంటి కష్టసాగరం నందు నన్ను కడతేర్చేటటువంటి ఏదైనా కానీ ఉపాయం ఉంటే చెప్పవలసింది అంటూ ప్రాధేయపడతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఈ విధంగా చెబుతాడు. ఓ ధర్మరాజా, పురుషులకు కానీ స్త్రీలకు కానీ సకల పాపాలను పోగొట్టేటటువంటి, సకల కార్యాలను సమకూర్చేటటువంటి అనంత వ్రతం అనేటటువంటి ఒక వ్రతం ఉంది. ఆ అనంత వ్రతాన్ని భాద్రపద శుక్ల చతుర్దశి నాడు చెయ్యాలి. ఆ విధంగా స్వామివారిని చక్కగా ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజించి వ్రతకథను తప్పక వినాలి.
అలా ఎవరైతే చేస్తారో వారికి గొప్ప కీర్తి, సుఖం, శుభం, పుత్రలాభం కలుగుతుంది అని చెప్పి శ్రీకృష్ణుడు చెబుతాడు. అప్పుడు ధర్మరాజు ఈ విధంగా అంటాడు, ఓ రుక్మిణీ ప్రాణవల్లభ, ఆ అనంతుడు అనేటటువంటి దైవం ఎవరు? అతని అతను ఆదిశేషుడా, లేదంటే తక్షుడా, లేదంటే సృష్టికర్త అయినటువంటి బ్రహ్మ, లేదంటే పరమాత్మ స్వరూపుడా అని అడుగుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, ఓ పాండుపుత్ర, అనంతుడంటే మరెవరో కాదు, నేనే. సూర్యగమనం చే కళాకాష్ట ముహూర్తాలు కానీ, పగలు కానీ, రాత్రి కానీ, యుగ సంవత్సర ఋతుకాలంబులు కానీ ఇవన్నీ కూడా ఏదైతే ఉందో ఆ కాలస్వరూపమే నా స్వరూపం. నేనే కాలస్వరూపుడను. అనంతుడనేటటువంటి పేరుతో ఈ భూభారం తగ్గించుట కొరకు, రాక్షస సంహారం కొరకు వాసుదేవుని యొక్క గృహమున జన్మించాను. నన్ను కృష్ణుడిగాను, విష్ణువుగాను, హరిహర బ్రహ్మలుగాను, సర్వ సర్వవ్యాపక పరమేశ్వర స్వరూపుడుగాను, సృష్టి స్థితి లయకారకభూతుడిగాను, అనంత పద్మనాభుడిగాను, మత్స్య కూర్మావతార స్వరూపుడిగాను అందరూ కూడా తెలుసుకుంటారు. నా హృదయమునందే పద్నాలుగు ఇంద్రులను, అష్టావసువులను, ఏకాదశ రుద్రులను, ద్వాదశాదిత్యులను, సప్త ఋషులను, అలాగే ఎన్ని లోకాలున్నాయో అవన్నీ కూడా నా యొక్క స్వరూపమే అని శ్రీకృష్ణుడు చెబుతాడు. అప్పుడు ధర్మరాజు, ఓ జగన్నాథ, నీవు వచించినటువంటి ఆ యొక్క అనంత వ్రతం ఏ విధంగా ఆచరించాలి? అసలు ఆ వ్రతం ఆచరించి ఎవరు ఎలాంటి ఫలితం పొందారు? ఏ ఏ దానాలు చేయాలి? ఆ రోజు ఏ దైవాన్ని పూజించాలి? పూర్వం ఎవరైనా ఈ వ్రతం ఆచరించి సుఖాన్ని పొందారా అని ధర్మరాజు అడుగుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, ఓ ధర్మరాజా, చెప్తాను విను. పూర్వం వశిష్ఠ గోత్రోద్భవుడు వేదశాస్త్ర సంపన్నుడైనటువంటి సుమంతుడు అనేటటువంటి ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి భృగు మహర్షి పుత్రి పుత్రిక అయినటువంటి దీక్షాదేవి అనేటటువంటి భార్య ఉంది. ఆ దీక్షాదేవితో సుమంతుడు సంతోషంగా కాపురం చేసుకుంటూ ఉండగా కొంతకాలానికి దీక్షాదేవి గర్భం దాల్చి సుగుణవతి అయినటువంటి ఒక కన్యను కనింది. ఆ బాలికకు శీల అని నామకరణం చేశారు. ఇలా ఉండగా కొన్ని రోజులకు దీక్షాదేవి జ్వరం వలన మృతి చెందింది. ఆ తరువాత సుమంతుడు వైదిక కర్మలోప భయం వలన కర్కస అనేటటువంటి ఒక కన్యను వివాహం చేసుకున్నాడు. ఆ కర్కస ఎంతో కఠినమైనటువంటి గుణవంతురాలు, గయ్యాలిగాను కలహాకారిగాను ఉంటూ ఉండేది. ఇలా ఉండగా మొదటి భార్య అయినటువంటి దీక్షాదేవి పుత్రిక అయినటువంటి శీల తండ్రి గృహంలోనే పెరుగుతూ ఉండేది. అయితే గోడల ఎందును గడపల ఎందును చిత్రవర్ణంబులతోనూ ప్రతిమలను రాస్తూ మొదలైనటువంటి స్థానముల యందు శంఖపద్మముల వలె ముగ్గులు పెడుతూ దైవభక్తి కలదై ఉంటూ ఉండేది. ఈ విధంగా ఆ శీలకు వివాహ వయసు వచ్చింది. అప్పుడు కౌండిన్య మహాముని కొన్ని దినాలు తపస్సు చేసి తరువాత పెళ్లి చేసుకోవాలి అనేటటువంటి కోరిక కలిగి దేశ దేశాలు తిరుగుతూ ఈ యొక్క సుమంతుని గృహానికి వస్తాడు. అప్పుడు సుమంతుడు కౌండిన్య మహామునిని చూసి అర్ఘ్యపాద్యాదులతో పూజించి ఒక శుభదినమున ఆ మహామునికి తన యొక్క కుమార్తె అయినటువంటి శీలనిచ్చి వివాహం జరిపించాడు. ఈ విధంగా వివాహం జరిగిన తరువాత సుమంతుడు అల్లుడికి ఏదైనా కానీ బహుమానం ఇవ్వాలి అని అనుకుని తన భార్య అయినటువంటి కర్కశ వద్దకు వెళ్ళి, ఓ ప్రియురాలా, మన అల్లుడికి ఏదైనా కానీ బహుమానం ఇవ్వాలి అని అనిపిస్తుంది, ఏమిద్దాం అని అడుగుతాడు. ఆ కర్కశ చివుక్కున లేచి లోపలకు వెళ్ళి తలుపులు గడియ వేసుకొని ఇక్కడ ఏమీ లేదు, వెళ్ళిపో అని అంటుంది. అప్పుడు సుమంతుడు ఎంతో బాధపడుతూ కనీసం దారిబత్తానికైనా ఏమీ ఇవ్వకుండా పంపించడం మంచిది కాదని చెప్పి భావించి పెళ్లికి చేయబడినటువంటి మిగిలినటువంటి పేలపు పిండిచ్చి అల్లుడితో కూతుర్ని పంపిస్తాడు. అప్పుడు కౌండిన్యుడు సదాచార సంపన్నురాలైనటువంటి భార్యను వెంటబెట్టుకుని బండెక్కి తిన్నగా తన యొక్క ఆశ్రమానికి వెళుతూ మధ్యాహ్న వేళ అయినందున సంధ్యావందనాది క్రియలు జరుపుటకై బండి దిగి తటాకంబుకు చేరుకున్నాడు. ఆ రోజున అనంత పద్మనాభ చతుర్దశి కావడం వలన అక్కడ ఒక ప్రదేశమునందు అనేక మంది స్త్రీలు ఎర్రని వస్త్రాలను ధరించి ఎంతో భక్తి శ్రద్ధలతో అనంత పద్మనాభ వ్రతం చేస్తూ ఉండగా కౌండిన్యుడు భార్య అయినటువంటి శీల అది చూసి మెల్లగా ఆ స్త్రీల వద్దకు వెళ్ళి, ఓ వనితామణులారా, మీరు ఏ దేవుణ్ణి పూజిస్తున్నారు? అసలు ఈ వ్రతం యొక్క పేరేమిటి? నాకు సవివరంగా తెలియజేయండి అని ప్రార్థిస్తుంది. అప్పుడు ఆ ప్ర ఆ యొక్క పతివ్రతలు ఈ విధంగా చెబుతారు. ఓ పుణ్యవతి, ఈ వ్రతం గురించి చెబుతాను విను. ఇది అనంత పద్మనాభ వ్రతం. ఈ వ్రతాన్ని చేస్తే అనేక ఫలాలు కలుగుతాయి. భాద్రపద శుక్ల చతుర్దశి నాడు నదీ తీరానికి వెళ్ళి స్నానం చేసి శుభ్రమైనటువంటి వస్త్రాలను కట్టుకొని పరిశుద్ధమైనటువంటి స్థలంలో గోమయంతో అలికి చక్కగా ఎనిమిది దళాలు కలిగినటువంటి పుష్పం వంటి మండపాన్ని నిర్మించి ఆ మండపానికి చుట్టూ కూడా పంచవర్ణపు ముగ్గులతోనూ తెల్లని బియ్యపు పిండితోనూ అలంకరించి నానావిధ ముగ్గులను పెట్టి ఆ యొక్క వేదికకు దక్షిణ పార్శ్వమున ఉదకపూరితమైనటువంటి కలశము నుంచి ఆ వేదిక నడుమ సర్వవ్యాపకస్తుడైనటువంటి అనంత పద్మనాభస్వామిని దర్భతో ఏర్పరిచి అందులో ఆవాహనం చేసి చక్కగా షోడశోపచార పూజను చేసి ప్రదక్షిణా నమస్కారాలన్నీ కూడా గావించి పద్నాలుగు ముళ్ళు కలిగినటువంటి కుంకుమతో తడిసినటువంటి కొత్త తోరంబును ఆ యొక్క పద్మనాభస్వామి సమీపంలో ఉంచి పూజించి గోధుమ పిండితో ఇరవై ఎనిమిది అరిసెలను చేసి నైవేద్యంగా పెట్టి తోరం కట్టుకొని పద్నాలుగు అరిసెలను బ్రాహ్మణులకు వాయన దానంగా ఇచ్చి మిగతావి తాను భుజించాలి. అలాగే పూజా ద్రవ్యాలన్నీ కూడా పద్నాలుగేసి ఉండాలి. తరువాత బ్రాహ్మణ సమారాధన చేసి అనంత పద్మనాభస్వామిని ధ్యానించాలి. ఓ శీల, ఈ విధంగా ఈ యొక్క వ్రతం పరిసమాప్తం చేసి ప్రతి సంవత్సరము కూడా ఉద్యాపన చేసి మరలా వ్రతాన్ని ఆచరిస్తూ ఉండాలి అని ఆ యొక్క వనితామణులందరూ కూడా శీలతో చెబుతారు. అప్పుడు ఆ శీల తక్షణమే స్నానం చేసి ఆ యొక్క స్త్రీల సహాయంతో వ్రతాన్ని ఆచరించి తోరమును కట్టుకొని తరువాత దారి బట్టెముగ్గుగాను తెచ్చుకున్నటువంటి సత్తుపిండిని వాయన దానమిచ్చి తాను కూడా భుజించి సంతుష్టి అయి భోజనాదులచే సంతృప్తుడైనటువంటి తన యొక్క పెనివిటితో బండెక్కి ఆశ్రమానికి వెళుతుంది. ఆ తరువాత శీల అనంతవ్రతం ఆచరించినటువంటి మహత్యం వలన ఆ యొక్క ఆశ్రమం అంతా కూడా స్వర్ణమయంగాను గృహమంతా కూడా అష్టైశ్వర్యయుక్తంగాను ఉండడం చూసి ఆ యొక్క దంపతులు ఇరువురు కూడా సంతోషభరితులై సుఖంగా ఉంటారు. అలా ఉండగా ఒకనాడు ఆ దంపతులు ఇరువురు కూడా కూర్చొనుండగా ధర్మాత్ముడైనటువంటి కౌండిన్యుడు శీల కట్టుకున్నటువంటి తోరమును చూసి, ఓ కాంత, నీవు ఈ తోరమును కట్టుకొని ఉన్నావు కదా, అసలు ఈ తోరమును ఎందుకు కట్టుకున్నావు? నన్ను వశం చేసుకోవడానికా లేదంటే మరెవరినైనా కానీ వశం చేసుకోవడానికా అని అడుగుతాడు. అప్పుడు శీల ఈ విధంగా అంటుంది, ఓ ప్రాణనాయక, అనంత పద్మనాభస్వామి వారి యొక్క వ్రతాన్ని ఆచరించి ఉన్నాను. ఆ యొక్క దేవుని యొక్క అనుగ్రహం వల్లనే మనకు ధనధాన్యాది సంపదలన్నీ కూడా కలిగి ఉన్నాయి అని చెప్పి చెబుతుంది. అప్పుడు కౌండిన్యుడు ఎంతో కోపోద్రిక్తుడై కళ్ళెర్ర చేసి, అనంతుడా, అనంతుడంటే ఏ దేవుడు అంటూ దూషిస్తూ ఆ తోరమును తెంచి బాగా మండుతూ ఉన్నటువంటి అగ్నిలో పడవేస్తాడు. అప్పుడు ఆ శీల హాహాకారాలు చేస్తూ పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ తోరమును తీసుకొనొచ్చి పాలల్లో తడిపి పెడుతుంది. తర్వాత కొన్ని రోజులకు కౌండిన్యుడు చేసినటువంటి అపరాధం వలన అతనికి ఉన్నటువంటి ఐశ్వర్యం అంతా కూడా నశించి గోధనములన్నీ కూడా దొంగల పాలవుతాయి. గృహమంతా కూడా అగ్ని పాలవుతుంది. తర్వాత గృహంలో ఉన్నటువంటి వస్తువులు ఎక్కడికక్కడే నశించిపోతాయి. ఎవరితో మాట్లాడినా కూడా అకారణంగా కలహాలు వస్తూ ఉండేవి. అప్పుడు కౌండిన్యుడు ఏం చేయాలో అర్థం కాక దారిద్ర్యంతో పీడింపబడుతూ అడవుల యందు ప్రవేశించి క్షుద్బాధా పీడితుడై అనంత పద్మనాభస్వామి గురించి జ్ఞాపకం తెచ్చుకొని ఆ యొక్క మహాదేవుణ్ణి ఎలా చూడగలను అని మనసులో ధ్యానిస్తూ పోయి ఒకచోట పుష్ప ఫలభారితమైనటువంటి ఒక గొప్ప మామిడి చెట్టును చూసి ఆ చెట్టుపై కనీసం ఒక్క పక్షి కూడా వాలకుండా ఉండడం చూసి ఆశ్చర్యం కలిగి ఆ చెట్టుతో ఈ విధంగా అంటాడు, ఓ వృక్షరాజమా, అనంతుడనేటటువంటి నామం కలిగినటువంటి దైవాన్ని నువ్వెప్పుడైనా చూసావా అని అడుగుతాడు. అప్పుడు ఆ వృక్షం నేను చూడలేదు అని చెబుతుంది. అప్పుడు కౌండిన్యుడు మరికొంత దూరం వెళ్ళి పచ్చిగడ్డిలో అటూ ఇటూ తిరుగుతూ ఉన్నటువంటి దూడతో కూడినటువంటి ఒక గోవును చూసి, ఓ కామధేనువా, అనంత పద్మనాభ స్వామిని చూసావా అని అడుగుతాడు. అనంత పద్మనాభస్వామి ఎవరో నాకు తెలియదు అని చెబుతుంది ఆ యొక్క గోమాత. తర్వాత కౌండిన్యుడు మరికొంత దూరం వెళ్ళి మోకాలు ఎత్తు పచ్చికలో నిలుచున్నటువంటి ఒక వృషభాన్ని చూసి, ఓ వృషభరాజమా, అనంత పద్మనాభ స్వామి గురించి నీకు తెలుసా? ఆయన్ని ఎప్పుడైనా చూసావా అని అడిగిన తర్వాత అనంత పద్మనాభస్వామి ఆయన ఎవరో నాకు తెలియదు అని చెబుతుంది. తర్వాత మరికొంత దూరం వెళ్ళగా ఒకచోట రమ్యమైనటువంటి మనోహరమైనటువంటి రెండు కొలనులు తరంగములతో కూడి ఉన్నటువంటి కమల కలహాలతో చక్కగా ఒక కొలను కనిపిస్తుంది.
ఆ తరువాత అక్కడ ఎన్నో కమలాలు కనిపిస్తాయి. ఓ కమలకరంబులారా, మీరు అనంత పద్మనాభ స్వామిని ఎప్పుడైనా చూశారా అని అడుగుతాడు కౌండిన్యుడు. అందులో అందులకు ఆ యొక్క పుష్పాలు, మేము ఆ స్వామిని ఎప్పుడూ కూడా చూడలేదు అని చెప్పగా కౌండిన్యుడు మరికొంత దూరం వెళ్ళగా ఒక చోట ఒక గాడిదను ఒక ఏనుగు నిలుచోని ఉండడం చూస్తాడు. అక్కడకు వెళ్ళి వాటిని చూసి, మీరు ఎప్పుడైనా అనంత పద్మనాభ స్వామి గురించి విన్నారా? ఆయన్ని ఎప్పుడైనా చూశారా అని అడుగుతాడు కౌండిన్యుడు. అవి అనంత పద్మనాభ స్వామి, ఆయన ఎవరో మాకు తెలియదు అని చెప్పి సమాధానం ఇస్తాయి. తర్వాత కౌండిన్యుడు ఎంతో విచారంతో బాధతో మూర్ఛపోయి కింద పడతాడు. అప్పుడు ఆ యొక్క భగవంతుని యొక్క కృప కలిగి ఒక వృద్ధ బ్రాహ్మణ రూపధారుడై కౌండిన్యుడి చెంతకు వచ్చి, ఓ విప్రోత్తమా, ఇటురా అని చెప్పి పిలిచి తన యొక్క గృహానికి తీసుకువెళ్తాడు. తర్వాత ఆ గృహం నవరత్నాలతో కూడి ఉండడం చూసి ఆశ్చర్యం చెందుతాడు కౌండిన్యుడు. తరువాత శంఖచక్రధారుడైనటువంటి పద్మనాభ స్వామిని చూసి కౌండిన్యుడు ఎంతో సంతోషభరితుడై ఆ స్వామిని ఈ విధంగా ప్రార్థిస్తాడు. నమస్తే వైకుంఠ శ్రీవత్స సుబలార్చన గోవింద నారాయణ జనార్దన అంటూ అనేక విధాలుగా స్వామివారిని స్తోత్రం చేసి తన్మయత్వంతో స్వామిని అలా చూస్తూ ఉంటాడు. అప్పుడు అనంత పద్మనాభ స్వామివారు ఎంతో సంతుష్టుడై, ఓ విప్రోత్తమ, నీవు చేసినటువంటి స్తోత్రం వలన నేనెంతో సంతోషించాను. నేను ఎల్లప్పటికీ కూడా నీకు దారిద్ర్యం సంభవించకుండా చూస్తాను. అంత్యకాలమున శాశ్వతమైనటువంటి విష్ణులోకాన్ని నీకు పొందే విధంగా వరాన్ని కూడా ఇస్తున్నాను అని చెబుతాడు. అప్పుడు కౌండిన్యుడు ఆనందంతో ఈ విధంగా అంటాడు. ఓ జగన్నాథ కృష్ణ, నేను మార్గమధ్యంలో చూసినటువంటి ఆ యొక్క మామిడి చెట్టు వృత్తాంతం ఏమిటి? ఆ ఆవు ఎక్కడిది? ఆ యొక్క వృషభం ఎక్కడి నుండి వచ్చింది? ఆ కొలను ఎంతో విశేషంగా కనిపించింది. ఆ కొలను నిండా కూడా దిట్టమైనటువంటి కమలాలున్నాయి. అసలు ఆ గాడిద, ఏనుగు, ఈ బ్రాహ్మణులు వీరందరూ కూడా ఎవరు? వీరందరూ నాకే ఎందుకు తారసపడ్డారు? మిమ్మల్ని గురించి వారిని అడిగితే వారెవ్వరూ కూడా మీ గురించి నాకెందుకు చెప్పలేదు అని ఆ భగవంతుణ్ణి అడుగుతాడు కౌండిన్యుడు. అప్పుడు ఆ పరమాత్ముడు, ఓ బ్రాహ్మణ శ్రేష్ఠుడా, పూర్వం ఒక బ్రాహ్మణుడు సకల విద్యలు నేర్చుకుని ఎంతో గర్వంతో ఎవరికీ కూడా ఆ విద్య గురించి చెప్పకపోవడం వలన అడవిలో ఎవరికీ కూడా ఉపయోగపడనటువంటి ఒక మామిడి చెట్టుగా జన్మించాడు. ఒకడు మహాభాగ్యవంతుడై ఉండి కూడా తన యొక్క జీవిత కాలమునందు ఎప్పుడూ కూడా ఎన్నడూ కూడా ఎవరికీ కూడా బ్రాహ్మణులకు కూడా ఆఖరికి అన్నప్రదానం చేయనందున పశువుగా పుట్టి గడ్డి తినేటటువంటి నోటితో పచ్చిక బయళ్లలో తిరుగుతూ ఉన్నాడు. పూర్వం ఒక రాజు ధనంతో ఎక్కువగా గర్వాతీతుడై బ్రాహ్మణులకు భూమిని కూడా ఎప్పుడూ దానం చేయనందున ఆ రాజు వృషభంగా మారి అడవిలో తిరుగుతూ ఉన్నాడు. ఇక నీకు కొలనులో కనిపించినటువంటి రెండు పద్మాలు, ఒకటి ధర్మము, మరొకటి అధర్మము. ఒక మానవుడు ఎప్పుడూ కూడా పరులను దూషిస్తూ ఉండడం వలన గాడిదై పుట్టి తిరుగుతూ ఉన్నాడు. పూర్వం ఒక పురుషుడు తన పెద్దలు చేసినటువంటి దాన ధర్మాలను విక్రయించి కేవలం తాను మాత్రమే వెనకేసుకోవడం వలన అతను ఏనుగ్గా జన్మించాడు. అనంత పద్మనాభుడైనటువంటి నేనే బ్రాహ్మణ రూపంతో నీకు ప్రత్యక్షమయ్యాను. కాబట్టి నీవు ఈ వ్రతాన్ని పద్నాలుగు సంవత్సరాలు ఆచరించాలి. అలా కనుక ఈ వ్రతాన్ని నీవు ఆచరిస్తే నీకు నక్షత్ర స్థానాన్ని ఇస్తానని చెప్పి స్వామివారు అంతర్ధానం చెందుతాడు. తరువాత కౌండిన్యముని తన యొక్క గృహానికి వచ్చి భార్యతో జరిగినటువంటి వృత్తాంతం అంతా కూడా చెప్పి పద్నాలుగు సంవత్సరాల పాటు అనంత పద్మనాభ స్వామి వారి యొక్క వ్రతాన్ని కడు శ్రద్ధాభక్తులతో ఆచరించి ఇహలోకమున పుత్ర పౌత్రాభివృద్ధితో సంపదలను అనుభవించి అంత్యకాలమున నక్షత్ర మండలానికి చేరుకున్నాడు. కాబట్టి ఓ ధర్మరాజా, విన్నావు కదా, ఆ మహాత్ముడైనటువంటి కౌండిన్యుడు ఈ వ్రతాన్ని ఆచరించి ఎన్నో సుఖ సంపదలను అనుభవించి నక్షత్ర మండలాన్ని చేరుకున్నాడు. తర్వాత అగస్త్య మహాముని ఈ వ్రతాన్ని ఆచరించి లోకంలోని గొప్ప ప్రసిద్ధి పొందాడు. సాగర, దిలీప, భారత, హరిశ్చంద్ర, జనక మహారాజు ఇలా మొదలైనటువంటి అనేక రాజులు కూడా ఈ వ్రతాన్ని ఆచరించి ఇహలోకమున రాజ్యములను అనుభవించి అంత్యమున స్వర్గాన్ని పొందారు. కాబట్టి ఈ యొక్క వ్రతకథను ఎంతో చక్కగా వినేవారు కూడా ఇహలోకంలో అష్టైశ్వర్యాలను అనుభవించి స్వర్గలోక ప్రాప్తి పొందుతారని చెప్పి శ్రీకృష్ణుడు ధర్మరాజుతో చెప్పినటువంటి అనంత పద్మనాభ స్వామి వారి యొక్క వ్రతకథ ఇది. అనంతుడంటే జగన్నాథుడు, జగన్నాథుడంటే శ్రీకృష్ణుడు. మరి ఎంతో విశేషమైనటువంటి ఈ రోజున పూరి జగన్నాథుడి లీలల్లో చక్కని కథ గురించి తెలుసుకొని స్వామివారి అనుగ్రహాన్ని పొందుదాం. ఒకప్పుడు పూరికి సమీపంలో ఉన్నటువంటి ఒక ఊరిలో బంధుమహంతి అనే ఒక భక్తుడు ఉండేవాడు. తన భార్యా బిడ్డలతో కలిసి ఉన్న దాంట్లో తృప్తి పడుతూ తన యొక్క జీవితాన్ని సాగిస్తూ ఉండేవాడు. అయితే ఆయనకు చిన్నప్పటి నుండి కూడా జగన్నాథుడైనటువంటి ఆ యొక్క పరమాత్మ శ్రీకృష్ణుడిపై ఎంతో భక్తి. జగన్నాథుడిని తన యొక్క ప్రాణమిత్రుడిగా భావించేవాడు. పెళ్ళయ్యాక భార్యతో తనకు ఒక గొప్ప స్నేహితుడు ఉన్నాడని చెప్పి ఆయన పూరిలో ఉంటాడు అని చెప్పేవాడు. తన భర్తకు అంత గొప్ప స్నేహితుడున్నాడని చెప్పి భార్య కూడా చాలా సంతోషిస్తూ ఉండేది. తన పనులు చేసుకుంటూనే నిరంతరం కూడా కృష్ణనామస్మరణ చేస్తూ మైమరిచిపోతూ ఉండేవాడు బంధుమహంతి. ఎవరైనా కానీ వచ్చి ఏది మాట్లాడినా కూడా మాట్లాడుతూ ఉంటూనే పూరిలో ఉన్నటువంటి తన స్నేహితుడు జగన్నాథుడు ఎంత గొప్పవాడో చెబుతూ తన్మయత్వం చెందుతూ ఉండేవాడు. ఆ విధంగా కొంతకాలం గడుస్తుంది. ఆ దంపతులకు ముగ్గురు పిల్లలు కలుగుతారు. అలా కాలం గడిచిపోతూ ఉంటుంది. వచ్చినటువంటి ఆదాయంలో సర్దుబాటు చేసుకుంటూ జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటారు. అప్పుడు ఆ ప్రాంతంలో క్షామం వస్తుంది. దాంతో తిండి దొరకడం కూడా కష్టంగా అయిపోతుంది వారికి. కేవలం గంజినీళ్లు తాగుతూ అలా కాలం వెల్లదీస్తూ ఉన్నప్పటికీ పరిస్థితి ఎంతకీ కూడా మెరుగుపడటం లేదు. ఆయనకు ఎంత ప్రయత్నించినా కొంచెం ఆహారం కూడా లభించనే లేదు. అలా కొంతకాలం ఓపిక పట్టిన తర్వాత ఆయన భార్య తన భర్తతో ఒకరోజు ఇలా అంటుంది, ఏమయ్యా, మీరెప్పుడూ కూడా మీ స్నేహితుడి గురించి చెబుతూ ఉంటారు కదా, అదే పూరీలో ఉన్నటువంటి మీ స్నేహితుడి గురించి చెబుతూ ఉంటారు కదా, ఆయన చాలా గొప్పవాడని, ధనవంతుడని, అలాగే దయాశాలి అని కూడా చెబుతూ ఉంటారు. పైగా మీరంటే అమితమైనటువంటి ప్రేమ అని కూడా చెబుతూ ఉంటారు కదా. ఒక్కసారి అక్కడికి వెళ్ళి ఆయన్ను కలిసి మాట్లాడితే ఏదైనా కానీ మనకు సహాయం చేయవచ్చేమో కదా. గొప్పవాళ్ళు కూడా ఆయన్ను సేవిస్తారని చెబుతూ ఉంటున్నారు. మరి మంచి ఆదాయం ఉన్నటువంటి ఏదైనా కానీ ఉద్యోగం వచ్చే అవకాశం ఇస్తాడు కదా, అప్పుడు మన దరిద్రం తీరిపోతుంది కదా అని అడుగుతుంది. ఆ మాటలు విన్న వెంటనే ఆయనకు వెంటనే ఏం చెప్పాలో తన భార్యకు అర్థం పాలుపోక మనసులో జగన్నాథున్నా, అసలు జగన్నాథుని ఎలా కలవాలి, అది అసలు సాధ్యమేనా అని మనసులో అనుకుంటూ ఉంటాడు. కానీ భార్యతో మాత్రం ఆయన ఉత్సవాల్లో ఉంటాడు. అందరూ ఆయన దర్శనానికి వస్తూ పోతూ ఉంటారు. రాజులు కూడా వస్తూ ఉంటారు. అటువంటి సందర్భంలో వెళ్ళడం కాస్త ఇబ్బంది అవుతుంది. ఆయన కొంత విశ్రాంతిగా ఉన్నప్పుడు వెళ్ళి తప్పకుండా కలుస్తానని చెప్పి ఒక నిమిషం ఆగి, అయినా ఇలాంటి సహాయం అడగకూడదు, ఆయన్ను ఎప్పుడూ కూడా ఈ విధమైనటువంటి సహాయం అడగకూడదు కదా అంటాడు. మీపై అంత వాత్సల్యం ఉన్నప్పుడు ఎంతటి పనిలో ఉన్నా ఎలాగొకలాగా ఆదరిస్తాడులేండి, లేదంటే అక్కడికే అందరం కలిసి వెళ్దాం పదండి, ఆయన పనుల యొక్క ఒత్తిడి తగ్గే వరకు అక్కడే ఉందాం పదండి, స్నేహితుడిని కాకుండా ఎవరిని అడుగుతారు, ఏమీ పర్లేదు పదండి అంటూ బయలుదేరదీస్తుంది భార్య. ఇక భార్య చేసినటువంటి బలవంతంపై భార్యా బిడ్డలను తీసుకొని ఎట్టకేలకు పూరికి చేరుకుంటాడు ఆ భక్తుడు బంధుమహంతి. ఇక గుడికి దగ్గరలో ఆగ్నేయం వైపు ఒక మురికి ప్రదేశం ఉండేది. దానిని పేష్నాలా అంటారు. దాంట్లో మురికి నీరు పోతూ ఉంటుంది. అక్కడ ఒకవైపు భార్యా పిల్లలను అక్కడే ఉండమని చెప్పి తను జగన్నాథుని కలిసి వస్తానని చెప్పి వెళ్తాడు. గుడివైపుగా నడుచుకుంటూ వెళ్తాడు. కానీ ఆ రోజు ఆ రాజ్యాన్ని పరిపాలించేటటువంటి రాజు జగన్నాథుని దర్శనానికి రావడంతో అక్కడికి ఎవరినీ కూడా వెళ్ళనివ్వకుండా ఆపేస్తారు. ఇక భటులు అతని యొక్క దీనస్థితిని చూసి అతన్ని వెళ్ళగొడతారు. ఇక చేసేదేమీ లేక కాసేపు అటూ ఇటూ అక్కడే పచార్లు చేసి భార్యా పిల్లలు ఉన్నటువంటి ప్రదేశం వద్దకు వస్తాడు. ఏమైందండి, మీ స్నేహితుని కలిశారా? ఆయన ఏదైనా సహాయం చేస్తానని చెప్పాడా అని ఆత్రంగా అడుగుతుంది భార్య. లేదే, రేపు కలుస్తానని చెప్పాడు. ఈరోజు మహారాజు గారు ఆయన దర్శించడానికి వచ్చాడట, కాబట్టి అందుకని ఈరోజు కలవడానికి కుదరలేదు, తను చాలా హడావిడిలో ఉన్నాడు పైగా అని చెబుతాడు. ఆ రోజు పాపం వారికి ఆహారం కూడా లేదు. పిల్లలు ఆకలి వేస్తుందమ్మా అని ఏడుస్తూ కూర్చుంటారు. ఇక వాళ్ళకి ఏం చేయాలో పాలుపోలేదు. పేష్నాలా వైపు చూస్తుంది భార్య. పేష్నాలా అంటే పూరి ఆలయ వంటశాల నుండి గంజి లాంటివి బయటకు వచ్చేటటువంటి ప్రదేశం. ఆ గంజి పశువులు అలా మొదలైనవి తాగుతూ ఉంటాయి. అది కొంచెం తీసుకొని తాగుతారు వాళ్ళు కూడా. ఇంత ధనవంతుడైనటువంటి మీ స్నేహితుని వద్దకు వచ్చినా కూడా అదే గంజి తాగాల్సి వచ్చింది కదండి, పైగా ఈ మురిగ్గుంట పక్కన అని బాధతో అంటుంది భార్య. ఏం పర్వాలేదు, ఈ ఒక్కరోజే కదా, రేపు నా స్నేహితుడు చూసుకుంటాడులే అని చెబుతాడు బంధుమహంతి.
అలా చెప్పి ఆయన మనసులోనే జగన్నాథుని స్మరిస్తూ కూర్చుంటాడు. తర్వాత బాగా రాత్రి సమయం అవుతుంది. ఆ సమయంలో వారి వద్దకు ఒక పెద్ద ఆయన వస్తాడు. అతని చేతిలో ఒక పెద్దగా ఉన్నటువంటి బంగారు పళ్ళెం ఉంటుంది. అందులో రకరకాల ఆహార పదార్థాలు ఉంటాయి. అయ్యా, ఇక్కడ బంధుమహంత్ అంటే ఎవరు? ఆయన ఎక్కడ ఉంటాడు? తెలిస్తే కాస్త చెప్పండి అని అడుగుతాడు. అది విని ఆశ్చర్యపోయినటువంటి బంధుమహంతి, నేనేనండి, మీరెవరు? నా పేరు మీకెలా తెలుసు అని అడుగుతాడు. అయ్యా, తమరేనా బంధుమహంత్ అంటే? మీ స్నేహితుడు జగన్నాథుడు పంపించాడు నన్ను. ఇదిగో ఈ ఆహార పదార్థాలు తమరికిచ్చిరామని చెప్పి నన్ను పంపించాడు. ఆయన ఈరోజు చాలా హడావిడిలో ఉన్నాడట, అందుకే మిమ్మల్ని కలవడం కుదరలేదు. రేపు తప్పకుండా మిమ్మల్ని కలుస్తానని చెప్పమన్నాడు. ఇవి తీసుకోండి అని చెప్పి తను తెచ్చినటువంటి బంగారు పళ్ళెం ఇచ్చేసి వెళ్ళిపోతాడు. అవి చూసి భార్య చాలా సంతోషిస్తుంది. అందరూ చాలా ఆకలితో ఉంటారు పాపం. ఆవురావురమంటూ ఆ పదార్థాలన్నీ కూడా తినేస్తారు. పళ్ళెం కడిగేసిద్దామని చూస్తే ఆ వచ్చినటువంటి పెద్ద మనిషి కనిపించడు. మీ స్నేహితుడు చాలా మంచివాడండి అంటూ ఆనందం వ్యక్తం చేస్తుంది భార్య. ఎవరు పంపి ఉంటారా అని ఆశ్చర్యపోయి ఆలోచిస్తూ ఉండిపోతాడు మహంతి. భార్య మాత్రం ఆయన స్నేహితుడు పంపించాడులే అని చెప్పి అనుకుంటుంది. ఇక ఆ పళ్ళెం కడిగేసి ఇవ్వడానికి చూస్తే ఆ పెద్ద ఆయన కనిపించడు. సరే రేపు చూసుకుందాంలే అని చెప్పి తల కింద పళ్ళెం పెట్టుకొని పడుకుంటాడు ఆ ఆ యొక్క బంధుమహంతి. తర్వాత అయోమయంలో పడ్డా ఇదంతా కూడా స్వామివారి లీలే అని చెప్పి అనుకుని ఆ పళ్ళాన్ని తల కింద పెట్టుకొని నిద్రపోతాడు. మర్నాడు ఉదయం అర్చకులు జగన్నాథుని అర్చించి స్వామివారికి భోగు పెడదామని చూస్తే అక్కడ పళ్ళెం కనిపించదు. వెంటనే ఆ విషయం అక్కడ ఉన్నటువంటి రాజభటులకు తెలియజేస్తారు. రాజభటులందరూ కూడా ఆ చుట్టుపక్కలంతా కూడా వెతకడం మొదలు పెడతారు. బంధుమహంతి వద్దకు వెళ్ళి అక్కడ చూస్తారు. అక్కడ స్వామివారి పళ్ళెం కనిపిస్తుంది. గదిలో ఉన్నటువంటి బంగారు పళ్ళెం దొంగతనం చేస్తావట్రా పద అంటూ అంటారు భటులు. అయ్యో, మా ఆయనకి ఏ పాపం తెలియదండి, నిన్న రాత్రి ఈయన స్నేహితుడు జగన్నాథుడు పంపించాడు అని చెప్పి మొత్తుకుంటూ ఉంటుంది భార్య. వాళ్ళు అబద్ధం చెబుతున్నారని చెప్పి వారు ఏ మాత్రం కూడా వినిపించుకోరు. రాజుగారి దగ్గరకు తీసుకెళ్లి చెరసాలకు తీసుకువెళ్తారు. బంధుమహంతి మాత్రం ఏమీ మాట్లాడకుండా స్వామివారినే స్మరిస్తూ ఉండిపోతాడు. ఆయన తమను భటులు తీసుకుని వెళుతుంటే నా కర్మను కరిగించడానికి స్వామివారే ఇలా చేస్తున్నాడేమోనని చెప్పి ఆనందంగా వారితో పాటు వెళ్తాడు. ఆ రాజ్యాన్ని గణపతి వంశంలోని ప్రతాపరుద్ర గణపతి పాలిస్తూ ఉంటాడు. ఆ రోజు రా రాత్రి సమయంలో పడుకున్న పడుకున్నటువంటి ఆ యొక్క ప్రతాపరుద్ర గణపతి రాజు కలలో స్వామివారైనటువంటి జగన్నాథుడు ఇలా అంటాడు, నువ్వు నా ప్రాణ స్నేహితుణ్ణి చెరసాలలో పెట్టిస్తావా? నేనే ఆ పళ్ళాన్ని నా స్నేహితుడికి పంపించాను. నా మిత్రుణ్ణి సగౌరవంగా పిలిపించి క్షమాపణ చెప్పి అతనికి కావలసినవి ఇచ్చి ఆదరిస్తే నేను ఇక్కడ ఉంటాను, లేదా నేను ఈ పూరి విడిచిపెట్టి వెళ్ళిపోతాను మరి అంటాడు. అప్పుడు వెంటనే గణపతికి మెలకువ వచ్చేస్తుంది. వెంటనే తెల్లవారుగానే పరుగు పరుగున ఆ యొక్క బంధుమహంతి వద్దకు వెళ్ళి చెరసాల నుండి వారిని సగౌరవంగా బయటకు తీసుకొచ్చి క్షమాపణ వేడుకుంటాడు గజపతి. మహాత్మా, నన్ను క్షమించండి, పొరపాటున మిమ్మల్ని చెరసాలలో పెట్టాను. ఆ జగన్నాథుడైనటువంటి పరమాత్మ నిజం నాకు తెలియజేశాడు అని వేడుకొని వాళ్లకు ఉండడానికి అన్ని వసతి సౌకర్యాలను ఏర్పాటు చేయించి ఆయనకు రాజకోశాధికారిగా పదవిని ఇచ్చి గౌరవిస్తాడు. ఇక బంధుమహంతి ఆ యొక్క రాజకోశాధికారిగా సక్రమంగా విధులు నిర్వహిస్తూ ఆ జగన్నాథుని స్మరణలో తరిస్తూ ఉండేవాడు. ఇప్పటికీ కూడా పూరిలో ఆ నాలా ఉందట. అక్కడే పక్కన భజనా మండపం కట్టి భజనలు కూడా చేస్తూ ఉంటారంట. ఈ భక్తుని యొక్క వృత్తాంతం అక్కడే పెట్టారట. అలా ఈ భక్తుణ్ణి కరుణించి తాను భక్తవత్సలుడు అనేటటువంటి పేరును మరలా స్వామివారు సార్థకం చేసుకున్నాడు. ఇంకా స్వామివారి లీలలు మరెన్నో ఉన్నాయి. మరొక చక్కని వివరణతో మరలా ఆ యొక్క కథలన్నీ కూడా మీకు తెలియపరుస్తాను. ఈరోజు ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. Jai Srikrishna.